Welcome to our channel. Protein పౌడర్ని ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది ఒక్కటి చేసి పెట్టుకుంటే ఎన్ని రకాల వంటల్లోకైనా దీన్ని వేసుకోవచ్చు. అంటే మిల్క్లో తాగొచ్చు, మిల్క్లో కలుపుకొని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా. అలాగే ఏదైనా దోశలు, ఇడ్లీకి అలాంటివి వేసుకున్నప్పుడు వాటి చట్నీల్లోకి, అలాగే లడ్డూ చేసుకోవచ్చు. ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. ఇది ఒక్క పౌడర్ చేసి పెట్టుకుంటే చాలా యూజ్ అవుతుంది. చూశారు కదా, ఇవి గుమ్మడి గింజలు. ఈ గుమ్మడి గింజల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఇవి పుచ్చగింజలు, వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి ఇవన్నీ. అలాగే జీడిపప్పు కూడా. ఇవన్నీ ఎంతెంత క్వాంటిటీ అంటే మనకి నచ్చినన్ని తీసుకోవచ్చు. అలాగే వాల్నట్స్, జీడిపప్పు కూడా దోరగా వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే వాల్నట్స్ కూడా దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అలాగే బాదం పప్పులు కూడా డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనం ప్రతిసారి దీని గురించి ఎక్కువ టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఇవి అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, అవి. వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇది ఇవన్నీ సిమ్లో పెట్టి నెమ్మదిగా వేయించి పక్కన పెట్టుకుని ఇవన్నీ ఆరిన తర్వాత ఇవన్నీ మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పౌడర్ని మనం పాలల్లో కలుపుకుని తాగొచ్చు, పిల్లలైనా పెద్దలైనా. అలాగే మనం చట్నీలు, పల్లీ చట్నీ, అలాగే పుట్నాల పొడి చట్నీ చేసుకుంటాం కదా, పుట్నాల పప్పు చట్నీ, వాటిలో ఈ పౌడర్ ఒక ఒక రెండు స్పూన్లు వేసుకోవచ్చు. ప్రత్యేకంగా మనం నానబెట్టుకుని నైట్ నానబెట్టి ఉదయం తినకుండా ఈ విధంగా ఏదో దోశ దోశ పిండిల్లో కానీ ఇడ్లీల్లోకి కానీ దేనిలోకైనా సరే ఒక రెండు మూడు స్పూన్లు మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనం కలుపుకోవచ్చు. అలాగే లడ్డూలు కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి కొద్దిగా రఫ్గా పౌడర్ చేసుకోవాలి. ఎక్కువసేపు పౌడర్ చేస్తే దీనిలో ఆయిల్ ఉంటుంది కాబట్టి మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. అలా కాకుండా పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇలా పేస్ట్ అయినప్పటికీ కొద్దిగా ఆయిల్ ఎక్కువసేపు మనం మిక్సీలో వేస్తే ఇలా అవుతుంది. ఇలా వేసినప్పటికీ ఏం పర్లేదు, అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. అంటే లడ్డూలకి, ఇంకా చట్నీల్లోకి, దేనిలోకైనా పిల్లలు ప్రత్యేకంగా మనం చేసి పెడుతుంటే తినరు కదా, వాటిని నానబెట్టి పెడుతుంటే చాలామంది పిల్లలు తినరు. అందువల్ల ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకుంటే మనం అప్పటికప్పుడు దేనిలో కావాలంటే దానిలోకి రెండు మూడు స్పూన్లు మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఏదైనా సరే అలా చేసి మనం ఇవ్వచ్చు. అలాగే దీన్ని బెల్లం పౌడర్ కూడా, బెల్లాన్ని పౌడర్ లాగా చేసి కొద్దిగా పాకం పట్టి కూడా మనం ఈ పౌడర్ వేసి లడ్డూలాగా చేయవచ్చు. ఈ విధంగా అన్ని యూజెస్ ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.